నమస్తే, నేను జాకిర్ హుస్సేన్. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ జగదేవ్ గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. Hello sir.
నమస్తే జకీర్.
Somu Veerraju గారు జగన్మోహన్ రెడ్డి గారి మీద చేసిన కొన్ని కామెంట్స్ని అసలు ఎలా చూడొచ్చు అంటారు?
ఇప్పుడు సోము వీర్రాజు గారు మొదటి నుంచి బీజేపీలో ఉన్నారు, మ్యాక్సిమం నాకు ఐడియా ఉన్నంత వరకు. అన్ని యువమోర్చా అది ఇదికి పనిచేస్తూ బీజేపీకి అటు ఒక కరడగట్టిన కార్యకర్తనే చెప్పాలి ఆయన.
ఓకే.
తర్వాత tdp హయాంలో ఇప్పుడు ఎమ్మెల్సీ అయినట్టున్నారు లాస్ట్ టైం. అది అప్పుడు కూడా కూటమిగా ఉండేది కదా, ఎన్డీఏ కూటమిలో భాగంగా 14 నుంచి 19 మధ్యలో. సో అట్లాంటి సోము వీర్రాజు గారు ఎందుకో మరి అంటే కొన్ని సందర్భాల్లో ప్రభుత్వం మీద, tdp మీద కొన్ని రకాల విమర్శలు చేయడం వల్ల, పరోక్షమైన విమర్శలు చేయడం వల్ల ఇతను tdp కి అగైనెస్ట్, జగన్ కోవర్టు, జగన్ ఫేవరు అన్న కూడా కొన్ని రకాల రూమర్స్ ఉన్నాయి. కొన్ని రకాల బిరుదులు కూడా ఇచ్చారు చాలామంది, ఇతను జగన్కి ఫేవరు అన్నట్టుగా. ఎందుకంటే అక్కడ మన నరసాపురం ఎంపీ గారు లాస్ట్ టైం ఇప్పుడు అదే ఉండి ఎమ్మెల్యే అని పేరు మన ట్రిపుల్ ఆర్ గారు, ట్రిపుల్ ఆర్ గారికి ఇబ్బంది పెట్టే వ్యవహారంలో కూడా సోము వీర్రాజు గారు సరిగ్గా స్పందించారు సంథింగ్ ఏదో అక్కడ కూడా ఒక చిన్న ఇష్యూ అయ్యింది, నాకు సరిగ్గా గుర్తులేదు కానీ. సో అలాంటి సందర్భాల్లో సోము వీర్రాజు అనే వ్యక్తి జగన్ గారి గురించి ఎప్పుడూ కామెంట్స్ చేయరు, ఏం మాట్లాడరు అన్నట్టుగానే ఉండేది.
Okay.
అయితే ఇప్పుడు ఆయన ఎవరు తప్పున్నా బాహాటంగా మాట్లాడే మనిషే. అయితే నిన్న మొన్న పెట్టిన ప్రెస్ మీట్లో బాహాటంగా ఎట్లా మాట్లాడాడంటే, జగన్మోహన్ రెడ్డి గారు గవర్నమెంట్ పోయిందన్న బాధలో ఉండి ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియట్లేదు.
Yes.
So బాధ ఉంటే ఉండుండొచ్చు, బట్ జాగ్రత్తగా మాట్లాడాలి కదా. పోలీసులను గుడ్డలు విడిచి కొడతా, నెక్స్ట్ మా ప్రభుత్వం వస్తే ఒక్కొక్కడు అంతు చూస్తా తీరు చూస్తా అని అది జరిగే పని కాదు.
Yes.
పైగా ప్రజలు కూడా తప్పు పట్టాడు కదా ఆయన. వెన్నుపోటు దినమని జూన్ 4 ప్రకటించుకున్నాడు. వెన్నుపోటు అంటే ప్రజలు ఈయన వెన్నుపోటు పొడిచారని అర్థమా? అంటే ఎవరు ఆయన ఆలోచన విధానము మాట తీరు మార్చుకోవాలని ఇండైరెక్ట్గా చురకలు పెట్టారు. అయితే ఇక్కడ అందరికీ ఏంటంటే ఇది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారికి ఫేవర్ అన్నట్టుగా ఒక పుకారైతే ఉంది, ఈయనేంటి ఇలా మాట్లాడుతున్నారు అనేది ఇప్పుడు చర్చ. మరోవైపు లోకేష్ గారు వ్యవహారం కూడా ఆయన టాపిక్లో మాట్లాడుతూ, మరి ఆయన యువగళంకి వెళ్ళినప్పుడు ఆయన ఎంత ఇబ్బంది పెట్టాడు, ఎక్కడికక్కడ అడ్డుకున్నాడు కదా. ఒకసారి ఏదో ఇష్యూ అమరావతి రైతులకు సంబంధించి ఒకసారి అడ్డుకోవడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ అయిపోయారని చెప్పి మళ్ళీ వెనక్కి వెళ్తారంటే అడ్డుకోవడం జరిగింది ఎక్కడికక్కడ. బట్ ఈయన కూడా ఎక్కడ ఆపాడో మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ చేసేవాడు యువగళం పాదయాత్ర. సో అట్లా చేసి ఎక్కడ తగ్గలేదు. ఇప్పుడు వీళ్ళు మొన్న సభ పెడతారంటే, జగన్మోహన్ రెడ్డి గారు సభ పెడతారంటే మాకు పెర్మిషన్ ఇవ్వట్లేదు, పోలీసులు ఆంక్షలు విధిస్తున్నారు, ఎక్కడున్నామని చెప్పి పెద్ద పోలీసులతో ఆర్గ్యుమెంట్ దిగారు అంబటి గారు కానీ పేరుని కానీ వీళ్ళందరూ వేరు వేరు సందర్భాల్లో.
ఓకే.
మరి అక్కడ ఆ రోజు మీరు అక్కడ మనం ఎందుకు మాట్లాడదు? అక్కడ డైరెక్ట్ పెర్మిషన్ ఇవ్వలేదు. ఇక్కడ పెర్మిషన్ ఇచ్చినా లిమిటెడ్గా పెర్మిషన్ ఇచ్చారు అనుకున్నాం.
Yes.
పోనీ మీరు అసలు పెర్మిషన్ ఇవ్వలేదుగా. మీరు పెర్మిషన్ ఇవ్వనప్పుడు మీకెందుకు ఇక్కడ పెర్మిషన్ ఇవ్వాలి? మా ఇంటికి మీ ఇల్లు ఎంత దూరం, మీ ఇంటికి మా ఇల్లు అంతే దూరం కదా.
Yes.
So అలాంటి సందర్భాల్లో పవన్ కళ్యాణ్ గారిని ఇబ్బంది పెట్టారు, లోకేష్ గారిని ఇబ్బంది పెట్టారు, చంద్రబాబు నాయుడు గారిని అనవసరంగా అరెస్ట్ చేశారు అర్ధరాత్రి పూట. ఇవన్నీ చేసి పెద్దగా అవేవి మాకు గుర్తులేదు, మేము చేసింది మేము కాదు, గత 5 ఏళ్ళు ఎవరో ఉన్నాడు, ఏదో కిమ్ గాడో ట్రంప్ గాడో వచ్చి పరిపాలించాడు అన్నట్టుగా మాకు సంబంధం లేదన్నట్టుగా బిహేవ్ చేస్తున్నారు వీళ్ళందరూ.
ఎస్.
ఇక్కడ ఎవరు లేరా, లేకపోతే ఎవరు అందరూ మర్చిపోయారు అనుకుంటున్నారా? సో అట్లాంటి సందర్భాల్లో చాలా చేశారు. అవన్నీ మీరు ముందు మార్చుకోండి. మీరు మీ ఎమ్మెల్యేలు ఒక్కొక్కరుగా అరెస్ట్ అవుతున్నారంటే గతంలో జరిగిన మీరు గొయ్యి తీసి తవ్వుకున్నారు, ఏదైతే తవ్వుకున్నారో ఆ గోతులు మీరే పడుతున్నారు, మీరు తీసుకున్న గోతులు మీరే పడుతున్నారు.
ఓకే.
సో ఎవరు తీసుకోండి, జోగి రమేష్ గారు తీసుకోండి, మరి ఆయన మాజీ మంత్రి వైసీపీ, ఆయన వాళ్ళ అబ్బాయి వాళ్ళ తమ్ముడు వ్యవహారంలో భూముల విషయం. తర్వాత పేర్ని నాని గారు తీసుకోండి, వాళ్ళ శ్రీమతి గారు ఏదో ధాన్యము దానికి సంబంధించింది. ఇప్పుడు మిథున్ రెడ్డి గారు, తర్వాత నిన్న ఆయన ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఏది తొడా నిధులన్నీ కూడా దొబ్బేశారంట.
ఎస్.
తర్వాత పెద్దిరెడ్డి గారి వ్యవహారం, పెద్ద భూములు కబ్జాలు, అడవిలో కూడా పెద్ద గెస్ట్ హౌస్ కట్టుకున్నారంట. ఒకరిగా ఎంతమంది చెప్పాలి? ఇప్పుడు వల్లభనేని వంశీ గారు అరెస్ట్ అయ్యారు. సో ఇన్ని జరుగుతుంటే వీళ్ళందరూ వాళ్ళ ప్రారంధం ఇదంతా వాళ్ళు అనుభవించక తప్పదు అన్నట్టుగా ఒక్కొక్కరు పోలీసులు అరెస్ట్ చేస్తున్నారు. దానికి మేము మళ్ళీ మా ప్రభుత్వమే వస్తుంది, మేము కక్ష తీర్చుకుంటాం, మేము ఏమంటే చూపిస్తామని మాట్లాడుతున్నారు.
అవును.
ఎలాగ, ఏ ధైర్యంతో? అది వీర్రాజు గారు, somu veerraju గారు ప్రశ్నించారనమాట. చెప్తూ డౌటే లేదు, మళ్ళీ కూటమి ప్రభుత్వం వస్తుంది, మీ అంతవరకు మీ పార్టీయే ఉండదు అనే ధోరణిలో ఆయన మాట్లాడాడు.
ఎస్.
అంటే ఆయన ఇప్పుడు ఎవరికైనా సమంజసంగానే మాట్లాడేవాడు. కాకపోతే ఆయన ఎప్పుడు వైసీపీ గారి గురించి కానీ జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ ఎప్పుడు అంత తీవ్రంగా విమర్శించలేదు. కాబట్టి ఇప్పుడేంటి ఈయన జగన్ గురించి విమర్శిస్తున్నాడే అన్నట్టుగా మనం మీరు చర్చించవచ్చు. కానీ ఎప్పటికైనా ఇప్పుడు ఇంకోటండి, ఊర్లో కూడా వైసీపీలో ఉండడానికి చాలామంది ఇష్టపడటం లేదు, కానీ గత్యంతరం లేదు.
ఓకే.
ఇప్పుడు వైసీపీ నుంచి బయటకు వచ్చారనుకోండి, కాంగ్రెస్లోకి వెళ్ళలేరు, కాంగ్రెస్ ఇంకా పుంజుకోలేదు. పోనీ మిగతా tdp లోకి ఎలాగూ వెళ్ళలేరు, దారుణమైన విమర్శలు చేశారు, నువ్వా నేనా అన్నట్టు తేల్చుకున్నారా అన్నారు. పోనీ janasena లోకి వెళ్దామంటే tdp తో టైఅప్ అయ్యి ఉంది.
ఎస్.
పోనీ దీంతో సంబంధం లేదు, నేషనల్ పార్టీ బీజేపీలోకి వెళ్దామంటే కూటమిలో భాగం. దేనిలోకి వెళ్తారు?
ఎస్.
వెళ్లకుండా న్యూట్రల్గా ఉండిపోదామంటే ఈడు గతి లేక వైసీపీని బయటకు వచ్చాడు, ఈడు మాకు చెప్పేది ఏంట్రా అంటారు ఊర్లో. ఒకసారి వీళ్ళు గతంలో పెద్ద బిల్డప్ ఇచ్చి వాళ్ళ మీద కక్ష సాధింపుగా వాళ్ళ మీద పోలీసులు పిలిపించి నానా దాష్టికాలు చేయించినప్పుడు ఇప్పుడు ఒక్కసారి సైడ్ అయిపోతాను, నాకు సంబంధం లేదు, నాకు క్షమించానంటే ఎవడు ఊరుకుంటాడు?
ఎస్.
అందుకు తప్పదు కాబట్టి గత్యంతరం లేక వైసీపీలోనే కొనసాగుతున్నారు తప్ప ఎవరికి ఇష్టపడి కొనసాగట్లేదు.
ఎస్.
సో అట్లాంటి సందర్భాల్లో చాలామంది మాట్లాడుతున్నారు. సొంత ఎమ్మెల్యేలు కేతిరెడ్డి గారు అంటారు, ఆయన కరణం ధర్మశ్రీ గారు, ఆయన ఒకరు కాదు ఒక్కొక్కరుగా బయటకు వస్తున్నారు కదా. బాలినేని శ్రీనివాసరెడ్డి లాంటి వ్యక్తే బయటకు వచ్చి ఈరోజు janasena లో ఉన్నాడుగా.
Yes.
కొంతమంది అసలు ఆన్ స్క్రీన్ కనబడమే లేదు, ఎందుకు కనబడడం లేదు, ఇట్లాంటి వ్యవహారం. సో ఇవన్నీ కూడా ఎమ్మెల్సీ వీర్రాజు గారు మాట్లాడడం అనేది కరెక్ట్ అయిన విషయమే.
Okay.
కాకపోతే ఆయన ఎప్పుడు మాట్లాడలేదు కాబట్టి మాట్లాడుతుంటే లేనిపోని అనుమానాలు పుకార్లు వస్తున్నాయి అన్నట్టుగా ఉంది తప్ప దాంట్లో పెద్దగా ఆలోచించాల్సిన అవసరం ఏమీ లేదు. అది అందరికీ ప్రజలందరికీ తెలిసిన విషయం.
Okay sir, thank you.
Thank you.